హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? ఇక మెచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన, ఇక నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన, అయ్యో నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన, నా బావరాల చిన్నదా నా భార్య, నేను వచ్చి రాకటోల కాదే సూర్యవాది, ఇక పచ్చి బాలు ఎక్కినావే నా భార్య,
పచ్చి బాలు తెచ్చినావే నా భార్య,
నా బాలములు అడిగినావే
నా పాదములు కడిగినావే చిన్నదానా,
ఇక పాదముల వడ్డ నీళ్ళు నా భార్య,
నా పాదముల వంట నీళ్ళు నా భార్య,
నీ పైన చల్లుకున్నవమ్మా ఓ బామ,
నీ పైన చల్లుకున్నవమ్మ బాబా,
నా మనసు సంబూరమయ్యే సూర్యవతి,
నా మనసు సంపూర్ణమాయే సూర్యవతి,
నాకు సంతోషం అనిపించే ఓ బామ,
నాకు సంతోషమనిపించే బాబా,
కానీ ఎన్నాడు లేదమ్మా నా భార్య,
అయ్యో ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
నీ సిలికలాంటి ముఖమమ్మా ఓ బామ,
నీ సిరికలాంటి మగావమ్మ ఓ బామ,
ఇక చిన్నవాయి ఉన్నదమ్మా సూర్యవతి,
చిన్నవై ఉన్నదమ్మా సూర్యవతి,
నీ అంశలాంటి ముఖమమ్మా ఓ బామ,
నీ అంశలాంటి మగావమ్మ ఓ బామ,
ఇక వాడి పైన సంద ఉండే నా భార్య.
ఇయ్య వాడి పేర సందం ఉంటే నా భార్య.
నమస్కారం.
భర్త అంటే ఇట్లుండాలి, భార్యను ప్రేమగా చూసుకోవాలి.
ఇక భార్య అంటే కూడా ఇట్లనే ఉండాను.
అగో నీదేం మ్యారేజ్?
మా ఇద్దరిది మ్యారేజ్ లవ్ మ్యారేజ్, మా ఇద్దరిది లవ్ మ్యారేజ్, మా మ్యారేజ్ ట్రాక్టర్ గ్యారేజ్ అయిందిరా.
ఏం మ్యారేజ్? ఎక్కడైందే మాకు తెలియపోయాను. కళ్ళెందుకు పెట్టుకున్నారు? వెల్డింగ్ షాప్ లో పెట్టుకోపోయారు డబ్బున, ఇకపోతే అత్త పెట్టుకోవాలి మళ్ళా.
ఇక చిన్నవాయి ఉన్నదమ్మా ఓ బావ,
ఇయ్య చిన్నవై ఉన్నదమ్మా ఓ బామ,
నీకు ఏమి బాధలు వచ్చినాయే నా భార్య,
ఏమి బాధ కలిగినా నా భార్య,
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా బామ,
ఎవరు ఏమన్నారమ్మా సూర్యవతి.
బామా సూర్యవతి, నేను ఎన్నడింటికి వచ్చిన దేవి
ఏ ఏ
32 పన్ను ముందుగా కట్టుకొని ముసి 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 నవ్వుకుంటా ఉండేదానివి.
ఆ
ఇలా ఎందుకొరకు సిలికలాంటి మొఖం చిన్న ఉచ్చుకున్న వంశలాంటి మొఖం వాడిపోయిన సంద ఉన్నది.
ఆ
దెబ్బలు కొట్టిన మామిడోల దేహంతా చిన్న వేయింది, కాయలు కొట్టిన చింతోల కల చిన్న వేయింది, మండలు కొట్టిన మర్రిోలని ముఖమే కలదప్పింది. అందుకొరకే అంటారు అవలారా అక్కలార చూడుండ్రి, ఇల్లును చూడు ఇల్లాలను చూడు అని అంటారు.
ఆగో ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి చెప్పుతుందాట. ఇల్లాలి లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్పుతుందాట. ఇంటి లోపల ఆగు అందుకొరకే అంటారు, ఎడ్డోడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని కులిపియ్యరాదు, ముసలోడు మొగడాని మూతి పోట్లు కొడవరాదు. ఎడ్డోని పట్టుకొని గుడ్డోని పట్టుకొని కాలం ఎల్లదీసిందాన్ని ఆడిదని అంటారు. ఆగో ఇంటి లోపల ఆడోళ్ళ దిగురం కావాలి, మొగోంది కట్టం కావాలి. ఆగో మొగోడు లంగైన సంసారం వెళ్తుంది, దొంగైన సంసారం వెళ్తుంది. కానీ ఇంట్లో ఆడోళ్ళు తెలివి కల్లోళ్ళు కావాలి. చేసుకున్న భర్త మొరటోడు అయి పొద్దరాగా పుట్టడు కట్టలు చేసి 100 రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెడితే ఆ 100 రూపాయలను 150 రూపాయలు వేసి సంసారాన్ని పెంపి వేసిందాన్ని ఆడదాని అంటారు. ఇక మాకేం పర్వా, నా భర్త సంపాదించుకొచ్చి నాకు ఇస్తాడా అని ఇటు పరకాలకో ఇటు హన్మకొండకో పోయి షాపింగ్ చేసుకుంటా దుకాణంలో పొంటి తిరుక్కుంటా అదోటి ఇదోటి కొనుక్కొని ఆ లపా లపా తినేదాన్ని అది పయ్యగాడిదని అంటారమ్మా. 3 ముళ్ళ బంధము 7 అడుగుల అనుబంధం అని అంటారు. ఆడిదెక్కన్న పుడతాడు, మగోడెక్కన్న పుడతాడు. నడుమ 10 మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నాడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేది భార్య అని అంటారయ్యా. ఇదేమి చిత్రమో కాని చూడుండ్రి, ఆడోళ్ళ మెడలోపల తాలి వడంగానే భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుంది ఆట. ఓ లొల్లి ఆవిరి. అందుకొరకే అంటారమ్మా, ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్లకు చేసుకున్న భర్త ఒక్కడు మంచోడు కావాలని అంటారు. ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన వాళ్ళను కూడా మరిపిస్తాడట భర్త ఒక్కడు మంచోడైతే. ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడు దొరికినట్టయితే అవ్వగారిల్లును ఆయన మరిపిస్తాడు. ఓ తల్లులారా, ఇక ఆడొక్కడే లంగో దొంగో పచ్చి తాగుబోతోడైనట్టయితే ఆ ఆడస్త్రీకున్న కట్టం మరో ఆడోళ్లకుండా పోదు. అందుకొరకే భార్య భర్తల బంధం అని అంటే 3 ముళ్ళ బంధము, 7 అడుగుల బంధము. నీకు ఏమి బాధలు వచ్చినాయో, నీకు ఏమి కట్టం వచ్చిందో నీ బాధలు నాతో అని చెప్తే అవి కోరుకుంటే నీకు ఏది కోరుకుంటే అది కోరిక తీసుకొచ్చి నీ వల్ల పెడతా. ఏమి కావాలో కోరుకోవమ్మా ఓ సూర్యవాది.
నానా ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామ.
అయ్యో
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
మనకు దిగుసుడ బంగారు మేడ ఓ నాదా,
మనకు చూడ బంగారు మేడ ఓ నాదా,
మనకు దూదవాడ దాచి మేడ ఓ నాదా,
మనకు దూదవాడ సాది మేడ ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడ ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడ ఓ నాదా,
మనకు అష్ట సంపాది ఉండే ఓ నాదా,
మనకు అష్ట సంపాది ఉండే ఓ నాదా,
మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నాదా,
మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓ నాదా,
మనకు ఎల్లి ఉండి ఏమి బలమే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలము ఓ నాదా,
మనకు ఎల్లి ఉండి ఏమి బలమే ఓ నాదా,
మన పాపకారి కడుపులో నా ఓ నాదా,
మన పాపకారి గడుపులోన ఓ నాదా,
నాద కోటికొక్క కొడుకు లేడే ఓ
ఇక
శివ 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 శివ.
నాదా,
కోటికొక కొడుకు లేడే ఓ నాదా,
మనకు లక్షకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
మనకు లక్ష ఒక్క బిడ్డ లేదే ఓ నాదా,
నాద కొడుకు లేని మన ఇల్లే ఓ నాదా,
నా కొడుకు లేని మన ఇల్లే ఓ నాదా,
అది కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
అది కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
నాద పాలలేని మన ఇల్లే ఓ నాదా,
ఇక బయలేని మన ఇల్లే ఓ నాదా,
అది బర్రెల కొట్టమందురయ్యా ఓ నాదా,
అది బల్ల కొట్టమందురయ్యా ఓ నాదా,
నాద పిల్లలు లేని మన ఇల్లే ఓ నాదా,
ఇక పిల్లలేని మన ఇల్లే ఓ నాదా,
అయ్యో పీరిరమా సీదునాదా ఓ నాదా,
అది పీరియమా సీదురాదా ఓ నాదా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓ నాదా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓ నాదా,
ఆ ముగ్గు మరమ ముద్దు బాలాలే పాయనా,
నాకు ముగ్గు మడమ ముద్దు పాలాలే పాయనా,
నేను చూసి జడాలేసుకుంటే ఓ నాదా,
నేను చూసి జడాలేసుకుంటే ఓ నాదా,
నా జడాలిపే ఆడి విల్లాలే పాయనా,
నా జడాలిపే ఆడవిల్లాలే పాయనా,
నన్ను అమ్మాని పిలువనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలువనయ్యా ఓ నాదా,
మనకు ఆడి విల్లారు లేరే ఓ నాదా,
నాకు ఆడవిల్లాలు లేరే ఓ నాదా,
నిన్ను బాబాని పిలువనయ్యా ఓ నాదా,
నిన్ను బాబాని పిలువనయ్యా ఓ నాదా,
నాద కోటికొక్క కొడుకు లేడే ఓ నాదా,
నా కోడికొక కొడుకు లేడే ఓ నాదా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నాదా రామ ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
మనము కట్టుకున్న బట్టలుండే ఓ నాదా,
నా కట్టుకున్న బట్టలుంటే ఓ నాదా,
అవి ఎట్టి సాకారి పాలే ఓ నాదా,
మన ఎట్టి సాగారి పాలే ఓ నాదా,
నాదా ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
నాకు ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
అవి పాలి వల్ల పాలు నాదా ఓ నాదా,
అది పాలు వల్ల పాలు నాదా ఓ నాదా,
నాద కొట్టు వాళ్ళ ధనం ఉంటే ఓ నాదా,
నాద కొట్టు వల్ల ధనం ఉంటే ఓ నాదా,
అది కూడా పూనాది పాలే ఓ నాదా,
నాద గోడ పూనాది పాలే ఓ
బామా
మనం దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా,
నాదా, నేను దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా,
అది ధరణి దేవాత పాలే ఓ నాదా.
నాద ధరణి దేవత పాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా,
బామా
నేను భర్తతోటి భాగ్యం అనుకున్నానా, సిరితోటి సింగారం అనుకున్నా, మొగలితోటి మోక్షం అనుకున్నానా, ముని వెనుక సరసమైన గాని నా ముత్తైన తరము నేను ప్రోలనుకున్నానయ్యా.
దేవి బాబు ప్రేమ పాడి అంటారు.
అందుకొరగే అంటారు నాలో, అప్పటికైనా ఇప్పటికైనా సుతులు పుట్టేది ఎందుకంటే ముందు నాటి కథలు వేసేటందుకన్నారయ్యా. కొడుకులు పుట్టేది ఎందుకంటే రేపు రేపటి కాలాల నాలో మన విధి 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 పెద్ద మనుషులమాయి మన మోకాళ్ళు ముంగలి పోయి మోచేతులు వెనకాయి మన చాలవాడి మనం గిట్ల చచ్చిపోతే మనకు కొడుకులు ఉన్నట్టయితే నాలో ధర్మంగా దానం వేసుకోని మన కొడుకు రాదా 11 రోజుల పండుగ చేస్తాడయ్యా.
మీరు సపడ కూర్చోరు, సపడ బామా
ఎంతైనా కాని నాదా మీ మగవాళ్ళ గుండె
మా మగవాళ్ళ గుండె
అది మోడుగుండె అంటారయ్యో, అదే మా ఆడవాళ్ళ గుండె అది జాలిగుండె అంటారు నాదా.
బాబు ఎవరన్నారు?
మగవాడు ఎంత దుఃఖం వచ్చిన గాని కొడుకులు ఉన్నట్టయితే కొడుకులు నాల గీతలు గీతలు గాని కొడుకులు పల్లె ఓరన్నారయ్యా. అదే మన కడుపు లోపల నాదా మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ నాదా పెరిగి పెద్దదాయి పెళ్ళిడు బిడ్డ పెరిగినాక ఎదిగిన మన బిడ్డ తీసి రేపు అయ్య చేతుల్లో పెట్టిన నాడు మన బిడ్డను నాదా ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా ఏ పట్టణానికన్నా మన బిడ్డను ఇస్తే నాదా మనం మంచాల వాడి మనం ఇట్లా చచ్చిపోతే మనం చచ్చిపోయిన మాట మన బిడ్డలు తెలవంగనే ఆత్మకల్ల మన బిడ్డలు నాదా ఏ సెల్లల్ల మన బిడ్డలున్నా ఏ సిలకల్ల మన బిడ్డలున్నా గాని అవ్వలారో మా తల్లి చచ్చిపోయిందాడ మా తండ్రి చచ్చిపోయిందాడ అని ఆత్మకల్ల మన బిడ్డలు ఏ చేలల్ల మన బిడ్డలున్నా ఏ సిలకల్ల మన బిడ్డలున్నా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి నేను సిలకనక తన మనక ఇల్లరక జాగరక నాద ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఎడుకుంటే బిడ్డు ఎడుకుంటే బిడ్డ బిడ్డలల్లి వచ్చి మన బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి ఏడవది
ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఏడుకుంటా బిడ్డ ఏడుకుంటా బిడ్డ బిడ్డలల్లి వాసి బిడ్డలల్లి వాసి మన మీద వాడి నువ్వు ఏడవది అవ్వా ఏడవది నానా గుల్లడు వేగుల్లా మమ్మల కన్నరే అవ్వా బండడు బక్కల్లా మమ్మల్ని సాదుకున్నరే అవ్వా మా కష్టమేమి అవ్వా ఇక మీరు చూసినారు మా సుఖమేమి అవ్వా ఇక మీరు చూసినారు కనీకాకుల పాలు మమ్మల్ని చేసి పోతుంది అవ్వా ఏ తవ్వరు నానా ఇక మీరు వస్తారని ఏ దారిన అవ్వా అయ్యో మీరు వస్తారని మన బిడ్డలు నారా మన మీద వాడి
ఏడవది కాక ముల్లెడు వేలుల్లా మమ్మల్ని అన్నరేవ్వా బండడు వంకల్లా మమ్మల్ని ఆదుకున్నరే అవ్వా మా కష్టమేమి అవ్వా మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా మీరు చూసినారే కానీ కాకుల బాలు మమ్మల్ని వేసిపోతుంది అవ్వా ఏ తవర నానా మీరు వస్తారని ఏ దారినవ్వా మీరు వస్తారని మన బిడ్డలు నాదా మన మీద వాడి ఓ నాయనారు వేడవది వారి చచ్చిపోయిన మన పొడి మూతవాడి మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా ఆ వాడ కట్టల్లో అందరూ చూసి ఈ వాడ కట్టల్లో అందరూ చూసి అయ్యో బిడ్డలారా మీ అమ్మయ్య ఆఖరి నోటి మాట కన్నా రోజు పోదిరి వీడు మీ బంగారు చేతులతోని ఇంత చీగ చెట్టలేకపోతున్నారు. వాడ కట్టలు ఏడవంగా మన బిడ్డలు మన మీద వాడి ఏడవంగా నాది సచ్చినా మన జీవో సచ్చినా మన జీవి స్వర్గమంటే రాదా నా బాకీ నాదా మనకులే కాపాయే ఆడబిడ్డలు లేని సముదావారాలు అత్తివాడు లేని చేతయ్యారాదు సొన్నాయి లేని
ఇక సత్యరామన దేవా సత్యరామన దేవి అది స్వర్గమంటే నా బాగీనారా మనకులే కాపాయే ఆడబిడ్డలు లేని ఇక రావుల వారాదు అట్టివాడు లేని అయ్యో చేతయ్యారాదు సొన్నాయి లేని
పెళ్లి అయ్యారాదు
పెళ్లి అయ్యారాదు
నా బాబా గారి కడుపులో రావనాదా
నా బామ్మ గారి కడుపులో నా బోనాలా
మనకు కోటి కొక్క కొడుకు లేడేవో నాదా
ఇక కోడికొక కొడుకు లేడే బోనాలా
మనకు లక్ష కొక్క బిడ్డలేదేవో నాదా
మనకు లక్షకొక్క బిడ్డలేదే బోనాలా
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా
నాకు కొడుకులు కావాలనయ్యా బోనాలా
నాకు బిడ్డలు కావాలనాదా ఓ నాదా
నాకు బిడ్డలు కావాలనారా బోనాలా
నేను బిడ్డలైతే బతుకుతానే ఓ నాదా
నేను బిడ్డలైతే బతుకుతానే బోనాలా
కొడుకులైతే బతుకుతానే ఓ నాదా
నేను కొడుకులైతే బతుకుతానే బోనాలా.
ఓ నాద భూపాల రాజా అందుకొరకే అన్నారు నాలో కొడుకులెందుకు బిడ్డలెందుకని అంటే రేపు రేపటి కాలాల చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టడానికి కొడుకులు ఉండాలి, తల కూర్చుండి ఎడవడానికి కన్న బిడ్డలు ఉండాలని అన్నారయ్యా.
లొల్లి పెట్టద్దు, లొల్లి పెట్టద్దు.
ఓ నాదా, బిడ్డలు ఉన్నట్టయితే ఆ బిడ్డ నాదా ఏ ఊళ్ళో ఉన్నా ఏ పల్లెల్లో ఉన్నా గిరగిర గిర గిర ఉరికొచ్చి ఆ బిడ్డ చచ్చిపోయిన అవ్వయ్య మీద వాడి బిడ్డలు ఏడిస్తే బిడ్డల కన్నీళ్ళు ఐదు కన్నీటి చుక్కలు పోయి అవ్వయ్య ఎదబచ్చ మీద పడితే పొడి పీనుగలు పోయి తడి పీనుగలాయి సచ్చిన ఆ జీవి స్వర్గం ఏరుతుందన్నారు నానా. నానా గాబాకి మనకు లేదే ఓ నానా,
అయ్యో గాబాకి మనకు లేదే ఓ నారా,
గాబాకి మనకు లేదు ఓ నానా.
అయ్యో గాబాకి మనకు లేదు ఓ నారా.
ఓ బావా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావ సూర్యవతి నా భార్య,
నా బావరావే సూర్యవతి నా భార్య,
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ బావా,
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ బావ,
ఇక ఇప్పుడన్న మాటలమ్మా నా భార్య,
నువ్వు ఎప్పుడన్నా మాటలమ్మా నా భార్య,
ఇక మళ్ళా మాట్లాడవోకే ఓ బావా,
నువ్వు మళ్ళా మాట్లాడబోకే ఓ బావ,
బామ సత్తనన్న మాటలే నా భార్య,
నువ్వు సత్తన్న మాటలే నా భార్య,
నీ నోటికెట్ట వచ్చనమ్మా సూర్యవతి.
నీ నోటికెట్లా వచ్చనమ్మా సూర్యవతి.
కొడుకులు లేకపోతే బిడ్డలు లేకపోతే నా ప్రాణం పోవాలి నాదా, ఈ గొట్టు బతుకు బ్రతకలేనంటున్నావు. ఆగో నువ్వు అన్న మాట నిజమేనమ్మా, సావన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చే? చచ్చిపోయిన వాళ్ళు ఇవాళ ఎవరన్నా కనబడతాన్రా? ఇవాళ జరిగేటి పండగ మరి ఆత్మగల్లా నిజంపల్లె గ్రామం లోపల కానగంటి ఓదలు మరణమైపోయిండు. అతడు మన కళ్ళకు కనబడతాడా? మరి అతడు చేసుకున్న భార్య నిడిచిపెట్టి, భార్య రాజేశ్వరి నిడిచిపెట్టి, మరి తమ్ముడు కొడుకులుండే బడికే తనకు కొడుకులు లేకున్నా మరి తమ్ముని కొడుకులు తమ్ముళ్ళ కొడుకులు ఇవాళ మా పెద్దబాబు లేడా అని తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా? 25 ఆటలు పోసుకొని విందు భోజనాలు పెడితే వస్తారు, తింటారు, పోతారు. కానీ రామరామని అంటే 10 మంది వస్తారు, మరి కన్నీళ్లు తీసిపోతారా అని ఆ తమ్ముళ్ళ కొడుకులు ఇవాళ కథ చెప్పిస్తున్నారు. పెద్ద బాబు వదన్న నువ్వు ఎక్కడెళ్ళిపోతివా అని ఆత్మగల్ల కొడుకులు ఆత్మగల్ల ఇవాళ కథ చెప్పిస్తున్నారు. పెద్ద బాబు వదన్న నువ్వు ఎక్కడెళ్ళిపోతివే పెద్ద బాబు,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా పెద్ద బాబా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా పెద్ద నానా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా
నీది బంగారు ముఖము కాదే పెద్దనానా,
నీ బంగారు ముఖము కాదే పెద్దనానా,
నీ బంతి పువ్వుల తాయలుండే ఓ నాయనా,
నీ బంతి పూల కాయలుండే ఓ నాయనా,
ఇక బండల్ల కలిపినాడా గా దేవుడు,
అయ్యో బండల్ల కలిపినాడా దేవుడు,
నీ సిరికాయ మాటలు కాదే పెద్దనానా,
నీ చిలకై మాటలు కాదే పెద్దనానా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
ఇక తెల్లారి పొద్దుకూకే ఓ నాయనా,
అయ్యో తెల్లారి బతుకుకే ఓ నాయనా,
ఇక 12 రోజులాయే ఓ నాయనా,
అయ్యో 12 రోజులాయే ఓ నాయనా,
ఇక నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
ఇయ్యా నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
మన ఇల్లు చిన్నపోయినాదే పెద్దనానా,
నీ ఇల్లు చిన్న పోయినాదే పెద్దనానా,
నువ్వు ఏ తవ్వనస్తావని పెద్దనానా,
నువ్వు ఏ దొంగలత్తవాని పెద్దనానా,
ఇక నీ తవ్వ చూస్తా ఉన్నావు ఓ నాన్నా,
అయ్యో నీ తవ్వలుంత ఉన్నావు ఓ నాయనా,
కొడుకులాలా నా కొడుకులారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా కొడుకులారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా కొడుకులారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా కొడుకులారా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులారా,
అయ్యో నేను పోత ఉన్నా కొడుకులారా,
నాకు కొడుకులు లేకుండా కానీ కొడుకులారా,
నాకు కొడుకులు లేకుండా గాని కొడుకులారా,
నా తమ్ముడు కొడుకులాని కొడుకులారా,
నా తమ్ముళ్ళ కొడుకులాని కొడుకులారా,
ఇక మీరే నా కొడుకులాని కొడుకులారా,
మీరే నా కొడుకులాని కొడుకులారా,
నేను సంబురా పడుతున్నరా కొడుకులారా,
నేను సంబురా పడితే నీరా కొడుకులారా,
నేను సంతోషపడుతున్నమ్మా బిడ్డలారా,
నేను సంతోషపడితేనమ్మా బిడ్డలారా,
నాకు బిడ్డలు లేకుండా కానీ బిడ్డలారా,
ఇయ్య బిడ్డలు లేకుండా గాని బిడ్డలారా,
ఇక మీరే నా బిడ్డలాని బిడ్డలారా,
ఇయ్య మీరే నా బిడ్డలాని బిడ్డలారా,
నేను సంబురా పడుతున్నమ్మా బిడ్డలారా,
నేను సంబురా పడితేనమ్మా బిడ్డలారా,
నా సంబరం సెలవు ఏరే కొడుకులారా,
నా సంబరం సర్వం వేరే కొడుకులారా, అయ్యో కొడుకులారా, అయ్యో కొడుకులారా, నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా, అయ్య బాగి తీరే కొడుకా, రుణము తీరే కొడుకా,
ఇక అయ్యో కొడుకులారా, అయ్యో కొడుకులారా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాకి తీరే కొడుకా, రుణము తీరే కొడుకా, నా కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా, నా కొడుక నా భార్య రాజేశ్వరి ఉంటుంది, మీ పెద్ద అమ్మ ఉంటుంది కొడుకులారా, మీ పెద్దమ్మను మీ చేతులు పెట్టి పోతన్నా, నేను మీకు నమ్మి పోతన్నరా కొడుకా.
అయ్యయ్యో
కట్టేటి బట్టలు అరుసుకోండి, బుక్కడు బువ్వరుసుకోండి, సత్యమైన కలుసు మనుంటే బుక్కడు బువ్వన్నరు కొడుక. ఇక మా పెద్దనానే లేడా అని మీరు ఎవరు రాకపోతే, ఎవరు మందలించి మాట్లాడకపోతే, నాదా నన్ను అడగాని కోతిని వేసి పోతివా, ఏడిళ్ళ పిల్లిని వేసి పోతివా అని నా పోట్ల కాడి కచ్చి మీ పెద్దమ్మ రాజేశ్వరి ఏడుతుంది కొడక. ఇక ఏడుసేటి తల్లిని ఏడవనీయకుండ్రి కొడుకరారా కొడుకు, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాకి తీరే కొడుక, కొడుకరారా కొడుక,
ఏడుసేటి తల్లిని ఎడవనీయకుండ్రి నా కొడుకరారా కొడుకా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరడ కొడుకా, నా కొడుకరారా కొడుకా, కొడుకనే శ్రీనివాసు,
కొడుకనే శ్రీనివాసు, నా కొడుక, నా పెద్ద కొడుకు అని నా కొడుకులు లేకుండా నాకు అగ్గి పట్టి అవతల వారేత్తివా కొడుకా, నువ్వు అత్తగల్ల కొడుకురా కొడుకు, నా కోడలా రజితవ్వా, నా కొడుక నేను ప్రసాదు, నా కోడలా సింధూజ, నా కొడుక భాను ప్రసాదు, కోడలా లలితవ్వా, నా కొడుక తిరుపతన్న, నా కోడలా రమవ్వ, నా కొడుక లక్ష్మణు, నా కోడలా లావణ్య, నా కొడుక రంజీతు, కొడుక నేను వెళ్ళిపోతన్న కోడలా సుప్రజ, నా కొడుక ప్రశాంతు, నా కోడలా మమతవ్వ, నేను వెళ్ళిపోతన్నా, నా కొడక రమేష్, కోడలా రమవ్వ, నేను వెళ్ళిపోతన్నా, నా కొడక మధుకరు, కోడల అన్నపూర్ణ, నా కొడక చంద్రబాబు చంద్రు, నేను వెళ్ళిపోతన్నా, కోడలా శైనవ్వ, నేను వెళ్ళిపోతన్నా, నా చిన్న కొడుక నా కొడక సన్ని దిలీపు, నేను వెళ్ళిపోతన్నా, నా అన్నదమ్ములారా నేను వెళ్ళిపోతన్నా, నేను మిమ్మల్ని వేసి పెట్టి
అయ్యయ్యో
మిమ్మల్ని విడిచిపెట్టి మిమ్మల్ని వదిలిపెట్టి అయ్యో నేను పోతా ఉన్నా, ఇక బాగి తీరే తమ్ముడు, నా రుణము తీరే తమ్ముడు, ఇక నేను పోతా ఉన్నా, ఇక తోడ పుట్టిన తోడు తోడు వాసే తమ్ముళ్ళు, ఇక నేను పోతా ఉన్నా,
మిమ్మల్ని వదిలి పెట్టి నేను పోతా ఉన్నా, బాకి తీరే తమ్ముడు, రుణం తీరే తమ్ముడు, నేను పోతా ఉన్నా, తోడ వచ్చిన తోడు తోడవాసి తమ్ముళ్ళు, నేను పోతా ఉన్నా, అయ్యో నా అక్క చెల్లెల్లారా నేను వెళ్ళిపోతున్నా, తమ్ముడు లేడాని నా తవ్వ చూడకుండ్రి, ఇక రాక రాక అక్క, రాక రాక చెల్లెళ్ళు, రాకిట్ల పండుగ పండుగ వచ్చిన నాడు మా తమ్ముడున్నాడని, మా అన్న ఉన్నాడని నా చేతికి రాకిడి కడితే ఎల్లువాను ఉంటే చీర పెడితే అక్క, ఎల్లువాను లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కిన చెల్లెళ్ళు, నా అక్క ఎల్లెల్లారని వెళ్ళిపోతన్నా, మీ చేత రాకిట్ల బాకి నాకు తీరింది, నా చేత చీరల బాకి మీకు తీరింది అన్నడా.
ఇక రాక రాక అక్క, రాక రాక చెల్లెళ్ళు, ఇక రాకిట్ల పండుగ, అయ్యో పండుగ వచ్చిన నాడు మా తమ్ముడున్నాడని మా అన్న ఉన్నాడని నా చేతికి రాకిడి కడితే ఎల్లువాను ఉంటే తీర పెడితే అక్క, ఎల్లువాను లేకుంటే ఆ కనువు చేతుల పెట్టి కాలు మొక్కిన చెల్లెళ్ళు,
అయ్యో నా అన్నదమ్ములారా, మీ ఆరుగురి మన ఆరుగురు అన్నదమ్ములు ఇళ్ళకి వెళ్ళి నేను ఒక్కడిని నేను పోతాను, నా భార్య రాజేశ్వరి ఉంటుంది, మా అన్నే లేడాని నేను కొడుకులు కొమ్మలు లేను, బిడ్డలు అల్లుళ్ళు లేను, తమ్ములారా ఇక మా అన్నే లేడా అని నా ఇల్లు మరవాకుండ్రి, తొవ్వ మరవాకుండ్రి.
నా ఇల్లు మరవాకుండ్రి, నా తోవ మరవాకుండ్రి.
అయ్యో మనవారారా, అయ్యో మనవారాళ్ళు, మీ నానమ్మ రాజేశ్వరవ్వ ఉంటుంది, నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో మనవారాలా, అయ్యో మనవారాలు.
తాత ఓ వంగ మనవలు మనవరాళ్ళు పిలుచుకొని, ఓ మనవరారా, ఓ మనవరాళ్ళు, నేను వెళ్ళిపోతున్నా, నేను మంచంలో పడి ఉన్ననాడు మీరు చిలుకల గుంపులోలే నా మంచం చుట్టూ ఏరి, ఓ తాత ఓదలు నువ్వేమో తిన్నావు, నువ్వెప్పుడు తాగినవే తాతయ్యా అని మీరు ఒక్క మాట నన్ను అడిగితే తినకున్నా కానీ తిన్నంత సంబరం అనిపించింది మనవలు మనవరాళ్ళు. ఓ బామ, అందుకొరకే అందరమ్మ ఇప్పటికైనా అప్పటికైనా మనిషికి సావు పరిష్కారం కాదు. ఆగో సావేమో నగదు, బతుకేమో ఉద్దరన్నారు బామ. బామా చిన్నదాన కొడుకులు కొడుకులాని బామా.